శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం ఇరవై ఏడవ తేదీ అనగా మనకి సోమవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి వారికి ఇంటి ముందు ఒక స్త్రీ తాంత్రిక ప్రయోగాలు చేస్తుంది. ఈ పూజలు చేస్తున్న ఆ యొక్క స్త్రీ మరెవరో కాదండి. తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అసలు ఈ రోజున గోచర రీత్యా మీకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనము సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూడండి. అంతకంటే ముందు ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. అసలు ఈ రాశి జాతకులకు ఎలా ఉండబోతుంది, మీ మీద కుట్రలు పన్నిన ఆ యొక్క స్త్రీ నుండి తప్పించుకోవడానికి ఈ వ్యక్తులు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ రోజున దినఫలాల్లో ఎటువంటి అనుకూల ఎటువంటి అననుకూల పరిస్థితులు వీరికి కానవస్తున్నాయి తదితర అన్ని వివరాలు కూడాను ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ రాశి జాతకులు అమిత మేధో శక్తిని, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. తెలివితేటలు వీరి సొంతంగా చెప్పొచ్చు. రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాసుల్లోకెల్లా ఈ రాశి జాతకులు మహర్జాతకులండి. వీరు అనుకున్న పని అనుకున్నట్లుగా పూర్తి చేసేంత సత్తా కలిగి ఉంటారు. అన్నింటా కూడాను వీరు మంచి ఏకాగ్రత, కనుదృష్టి కలిగి ఉంటారు. అన్నింటా కూడాను మంచి ఏకాగ్రత కలిగి ఉంటారు. ఏ మాత్రము కూడా ఏమరపాటుగా అస్సలు ఉండరండి. ఒక పని అనుకుంటే గనక నూటికి రెండు వందల శాతం తమ యొక్క కష్టాన్ని పెట్టడానికి ఉత్సాహంతో ఉంటారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేంత వరకు కూడాను దానిని వదిలిపెట్టని మనస్తత్వం, పట్టుదల కూడాను thularasi జాతకుల వ్యక్తుల్లో అత్యధికంగా మనకు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే, ఒకటికి పలుమార్లు ఆలోచించిన తర్వాతనే ఏదైనా నిర్ణయం తీసుకుంటారు ఈ రాశి జాతకులు. ఏ పని అయినా సరే అప్పుడే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎప్పుడు ఏ ప్రయత్నం చేసినా కావచ్చు, ఆ యొక్క ప్రయత్నం వీరికి మొదట్లో అనుకూల ఫలితాలను అందించదు. అయినప్పటికీ కూడాను వీరు నిరాశ చెందరు, వెనుదిరిగి అస్సలు వెళ్లిపోరండి. నా వలన ఏం జరిగింది, ఏ తప్పిదం జరిగింది, ఎక్కడ ఏ లోటు ఉన్నది అనేది ఆలోచించుకొని మరలా ఆ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడతారు. అంటే అధిక శ్రమతోనే మంచి ఫలితాలు సాధించగలుగుతారు అనమాట. అయితే మరి ముఖ్యంగా thularasi జాతకుల యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక వీరి జీవితంలో సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు అనేవి ఎక్కువగానే వస్తూ ఉంటాయి. భగవంతుని పరీక్షలు ఎన్నింటినో వీరు అత్యధికంగా ఎదుర్కొనే ఉంటారు. అయినప్పటికీ కూడాను భగవంతుని ఆరాధన మానరు. ఆధ్యాత్మికత పట్ల ఎక్కువగా వీరు కేంద్రీకరిస్తారు తమ ఏకాగ్రతను అని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎప్పుడూ ఒక సమస్యతో అయితే మీరు బాధపడుతూనే ఉంటారండి. ఆ యొక్క సమస్య నిరంతరం మిమ్మల్ని వేధిస్తూనే ఉంటుంది. ఎందుకు సమస్య వచ్చింది, ఎందుకు ఇంతటి కష్టం వచ్చింది, కారణం ఏమిటో అర్థం కాక మీరు నిరంతరం సతమతం అవుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ జీవితంలో కావచ్చు, వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో కూడా కావచ్చును. అలాగే మరి ముఖ్యంగా మీరు ఎంతో ఇష్టపడుతున్న మీ యొక్క సంతానం పరంగా కూడాను thularasi జాతకులు ఎన్నో రకాలు ఎన్నెన్నో రకాలైన ఇబ్బందులు, సమస్యలను మీరు అధిగమిస్తూ ఎదుర్కొంటూ మీ మనసును, గుండెను రాయి చేసుకుని ఎదుర్కొంటూ వస్తున్నారు. అయితే దీనికి కారణం ఏమిటో మీకు అస్సలు అవగతమే కావడం లేదు. అయితే మీ పైన చెడు దృష్టి, నరదృష్టి, కను దృష్టి అనేది అత్యధికంగా ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీ చెడును కోరుకునే ముఖ్యంగా పురుషులు కాదండి, స్త్రీల వల్ల మీరు అనేక రకాల అనర్థాలను కోరి కొని తెచ్చుకుంటున్నారు, గుడ్డిగా నమ్మేస్తున్నారు. మీ నమ్మకాన్ని వారు వమ్ము చేసుకుంటున్నారు. మీ యొక్క జీవితంలో చెడును కోరుకునే స్త్రీల వల్లనే మీరు అనేక రకాల అనర్థాలు కోరి కొని తెచ్చుకుంటున్నారు. అంటే ఎప్పుడు కూడా మనిషి యొక్క దృష్టి అంటే నరుని దృష్టి, అసూయతో కుళ్ళుతో చూసేటటువంటి చెడు దృష్టి ఏదైనా ఉంది అంటే గనక అది నరదృష్టిగా మారిపోతుందండి. ఆ యొక్క నరదృష్టి ప్రతికూల శక్తిగా మారిపోయి మన జీవితంలో అనేక రకాలైనటువంటి ఆటుపోట్లను, సమస్యలను తీసుకుని వస్తుంది. కాబట్టి మీ పైన ఈ చెడు దృష్టి అధికంగా ఉంది. కాబట్టి మీరు ఏ పని చేసినా అంటే చేసే ముందు అయినా సరే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించుకుని ఆ యొక్క పని సత్సంకల్పంతో మొదలు పెట్టండి. మీకు ఉన్నటువంటి సమస్యలు, విఘ్నాలు అన్ని కూడా తొలగిపోతాయి. విఘ్నేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీరు ఇంటి నుండి బయటకు వెళ్లే సమయంలో ఎరుపు రంగులో ఉన్నటువంటి వస్త్రంలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకుని మూటలాగా కట్టేసుకుని మీ యొక్క జేబులో కావచ్చు, పర్సులు కావచ్చు, ఆడవారు అయితే గనక మీ యొక్క హ్యాండ్ బ్యాగ్ లో కావచ్చు, అయితే చిన్న వస్త్రం అండి, కొంచెం మోతాదులో ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకుని ఈ విధంగా అయినా సరే మీరు చిన్న మూటలాగా కట్టుకుని బయటికి వెళ్తే గనక చెడు దృష్టి ప్రభావం నుంచి మీరు బయటపడగలుగుతారు. మీరు వెళ్లే పని ఏదైతే ఉన్నదో అది నిర్విఘ్నంగా పూర్తయిపోతుంది. అయితే ముఖ్యంగా మీ యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజుని ఒక స్త్రీ మీ యొక్క చెడును కోరుకుంటుంది, ఎక్కువగా కోరుకుంటుంది. మీ చెడును కోరుకునే వ్యక్తులు చాలా మందే ఉండి ఉండొచ్చు, కానీ ఒక్క స్త్రీ, కేవలం ఈ స్త్రీ మాత్రము మీ గురించి తాంత్రిక ప్రయోగాలు చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. అయితే ముఖ్యంగా ఈ రోజున దిన ఫలాల ప్రకారం ఆ యొక్క స్త్రీ వలన మీకు చెడు జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. కాబట్టి తాంత్రిక క్రియలు చేస్తున్నారండి. తాంత్రిక ప్రయోగాల వల్ల మీకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉన్నది. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఎందుకంటే చెడు శక్తి ముందు మనం విజయం సాధించాలంటే ఆ దైవారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. శివనామ స్మరణలో మీరు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే మీ ఇంటి గుమ్మానికి కుడి వైపున, అంటే మీరు బయట నుండి ఇంటికి వస్తున్న సమయంలో మీకు కుడి వైపున ఉండే విధంగా ఒక కలబంద మొక్కను వేలాడదీయండి. ఈ విధంగా చేసినా కానీ లేదా ఇలా వేలాడదీయలేము అనుకున్నవారు చిన్న ఉప్పు మూటను, అంటే ఒక పసుపు రంగు వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పు వేసేసి మూటలాగా కట్టేసి మీరు రాత్రి సమయంలో ఈ రోజున నిద్రపోయే సమయంలో మీ ఇంటి ప్రధాన ద్వారానికి కుడి వైపున, అంటే మీరు తలుపులు అన్ని వేసేసుకున్న తర్వాత రాత్రి సమయంలో చేస్తారు కాబట్టి మీ యొక్క ఇంటి ప్రధాన ద్వారానికి తలుపులు వేసుకున్న తర్వాత మీకు కుడి వైపున ఉండే విధంగా వేలాడదీయండి. ఈ విధంగా వేలాడదీసి ఉదయం లేవగానే ఈ యొక్క మూటను తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో పారవేసి రండి. ఈ విధంగా చేయడం రీత్యా తాంత్రిక క్రియలు ఏమైతే ఉన్నాయో, తాంత్రిక ప్రయోగాలు ఎవరైతే ఏం చేశారో అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. మీకు జరగాల్సిన చెడు జరగకుండా మీకు మంచి జరుగుతుంది. ఆ పరమశివుని యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని కూడా మీరు పొందుకుంటారు. అలాగే నిత్య దీపారాధన చేసుకోవడం అలవాటుగా మార్చుకోవాలి thularasi జాతకులు. అలాగే ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఎటువంటి ప్రతికూల శక్తులు మిమ్మల్ని ఏమీ చేయలేవు. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ రోజున thularasi జాతకులకు ఏ స్త్రీ తాంత్రిక ప్రయోగాలు చేస్తుందో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తదితర అన్ని వివరాలు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.